నేను చూస్తానమ్మా అన్న.
ఆ!
వాడిని పిలిచా.
ఆ!
వాడు ఇద్దాం సార్, చేద్దాం సార్ అంటాడు ఇలాగా.
ఆ!
రెండోసారి పిలిస్తే దళిత సంఘ నాయకులు వేసుకు వస్తాడు.
ఆహా!
మళ్ళీ మూడోసారి పిలిస్తే మళ్ళీ పెద్ద దళిత సంఘ నాయకులు వేసుకు వస్తాడు.
ఆ!
అలాగే వాడు డబ్బులు ఇవ్వడం మానేసి ఏ విధంగా స్కిప్ అవుతుంటాడో డబ్బులు ట్రై చేస్తుంటాడు. డబ్బులు ఇవ్వడం మానేసి డబ్బులు ఇవ్వడం ఒక రోజు రెండు రోజులు చూసి మూడు రోజులు నా కొడకని టేబుల్ తన్ని నేను లేచాక పిలిచి పిలిచి నా బుద్ధులు చూపుతాడు.
ఆహా! ఆ!
అలాంటి రెండు మూడు సీన్లు పెట్టాలన్నమాట.
ఎలివేషన్ సీన్ సార్ మంచి.
ఒకసారి అరుస్తున్నట్టుగా అరే నా కొడక ఎందుకు ఎవరు అంటారు వాడు. మనం ఏదో వేరే అదర్ కొన్ని కొన్ని ఫేక్ చేస్తారు డ్యూటీస్ పరంగా, పోలీసు వారు అంటారు ఏంటంటే డ్యూటీ పరంగా అది చేసి ఆడు మధ్యలో మళ్ళీ ఎంటర్ అవుతాడు అదో రూల్లో.
ఆ! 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 ఆ!
సార్ మీరు నాకు సాయం చేశారు సార్, మీకు ఎంత కొంత అమౌంట్ ఇస్తాను సార్, మీరు నాకు ఎక్స్చేంజ్ చేయండి సార్ అయ్యి అంటాడు.
ఆ! ఆ!
ఆడు డబ్బులు ఇస్తే టేబుల్ మీద న్యాయధర్మంగా మంచిగా వ్యవహరించింది సార్, నేను ఎవరేం చేయలేదని చెప్పి కంక్లూడింగ్ ఇస్తాం.
ఆ! బావుంది. ఒకసారి ప్లాన్ చేద్దాం సార్ మరి ఎవరన్నా మీ దగ్గర ఉంటారు కదా ఇన్వెస్టర్స్ బడా ఫ్యామిలీ. ఇంకా కొంచెం దీన్ని స్క్రీన్ ప్లే రైటింగ్ కొంచెం కూర్చొని కొంచెం చేంజ్ చేసి మార్పులు చేస్తే అసలు ఎక్సలెంట్ కొద్దిగా సినిమాటిక్ లెవెల్లో సార్ బాగుంటుంది. ఉంటారు కదా సార్ మీకు తెలిసిన వాళ్ళు బాగా డబ్బు పెట్టేవాళ్ళు ఉంటారా? కానీ బెటర్ కదా సినిమా అంటే.
భయం ఆంధ్ర బాగా భయం, డబ్బంటే పిచ్చి ప్రేమ కదా.
ఆ! ఆ!
తెలంగాణ వాడు బాగా
ఎందుకు లేదు షాపింగ్కి వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయి, అందరు తీసుకుంటున్నారు. ఈ రోజు లాస్ట్ సార్ ఇంకా కాశీలో ప్రశాంతంగా పడుకుంటా. నేను వెళ్ళొస్తా.
నువ్వు వచ్చి నీకు ఏం కావాలో కొనుక్కో.
అంతే. అవును.
ఇప్పుడు రెగ్యులర్గా ఉండే సోదిలో ఏదో ఎలాగ కరెంట్ తగలబెడతాం, ట్రైన్ తగలబెడతాం, ట్రైన్ గుద్దడం.
ఫార్మాట్లో వెలుగుదా. అవును సార్. ఆహా. ఆ. <laughs> బాలయ్య, జై బాలయ్య, పవర్ఫుల్ సార్ బాలయ్య.
వాడికి ఆ డైలాగ్ ఆడు బాగా సెట్ అయ్యాడు.
సెట్ అయిపోయింది. ఏ ఏ డైలాగ్ అన్నా ఎంత పెద్ద అంటే బూత్ డైలాగ్ అయినా ఆయన సెట్ అవుతుంది. బూత్ అనే కాదు సార్, వేరే వాళ్ళు చెప్తే ఎవరు సెట్ కాదు, ఆయన చెప్తే ఒక ఇది. ఎన్ని పబ్బు సార్, పబ్బులో క్లబ్లో ప్రతిరోజు జై బాలయ్య జై బాలయ్య. హైదరాబాద్లో అయితే మొత్తం బాలయ్య బాలయ్య అంతే. హీరోలు హీరోయిన్లు అందరూ అదే మాట, అదే శ్లోకమే, జై బాలయ్య జై బాలయ్య.
ఆడు మంచి విలాస తమ్ముడు.
మంచి రసికరాజు సార్.
నంది సర్కిల్కి వెళ్ళాలి.
ఇట్లా వచ్చాం సార్ మనము. మొన్న ఇట్లా వచ్చా, అగో ఇది చూసా, ఇది చూసా, ఇది మొన్న చూసా నేను.
నంది సర్కిల్ అలా.
వర్షం వస్తుంది, పదండి సార్.
వచ్చిందో నీ ఇష్టం, ఎలాగో అలాగ అలాగ.
అంతే సార్, వర్షం వస్తుంది. నేను నిన్నగానే ఆర్డర్ చేయాలని శివయ్య చాలే అనుకున్నాడు షాపింగ్. అదే సార్ నంది సర్కిల్ అదే సార్. నేను చెప్పాను కదా బందర్, చాట్ బందర్, ఇది తింటే ఇది ఫేమస్. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇది చాలా ఫేమస్ కాశీలో. నేను మొన్న తిన్నా, బాగుంది.
ఎలా ఉంటుంది అనుకుంటావు?
చాట్ బందర్ మొత్తం ఏ మొన్న అయితే నైట్ ఇంకా ఫుల్ సార్, అసలు ఫుల్ బంద్. గంట సేపు అయింది తీసుకోవడానికి.